K nine news కి స్వాగతం.
ఎవరిది? ఓకే. తర్వాత ఈ ఎంసీ గారు ప్యాచ్ వర్క్ అవన్నీ కంప్లీట్ చేయండి, రోడ్ రిస్టోరేషన్ వర్క్ అండ్ ఇది అన్ని డిపార్ట్మెంట్స్తో మాట్లాడేసి ఈ ఎస్టిమేషన్. ఈ బాన్సువాడ మున్సిపాలిటీలో డ్యామేజ్డ్ హౌస్ సర్వే చూడడం జరిగింది. ఇమీడియట్లీ అన్ని డ్యామేజ్డ్ హౌస్ సర్వే చేసి రిలీఫ్ అమౌంట్ శాంక్షన్ చేయడానికి చెప్పడం జరిగింది. తర్వాత ఏమైనా రిస్టోరేషన్, రోడ్ రిస్టోరేషన్ వర్క్స్ ఉన్నాయో అవి కూడా ఇమీడియట్లీ టేకప్ చేస్తున్నాము. దాంతోపాటు పవర్ రిస్టోరేషన్ వర్క్స్ అవన్నీ కూడా టేకప్ చేయడం జరిగింది.